అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండు మరియు మూడు తేదీల వరకు వీరి పూర్తి జాతకం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కన్యా రాశి వారు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఈ రాబోయే నాలుగు రోజులు సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండు మరియు మూడు తేదీల వరకు కేవలం రోజులు మాత్రమే కాదు. ఇవి మీ అదృష్టాన్ని, మీ కష్టాన్ని నూటికి నూరు శాతం ఫలితం వైపు నడిపించే అద్భుతమైన మార్గాలు. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం లేదని నిరాశపడ్డారా? నాకెందుకు ఇలా జరుగుతుంది, నా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు అని ఎప్పుడైనా బాధపడ్డారా? ఇక ఆలోచన వదిలేయండి. మీరు నక్కతోక తొక్కినట్టు అనిపించే రోజులు మీ చెంతకు వచ్చాయి. ఈ నాలుగు రోజులు మీ ఆత్మవిశ్వాసం కోటలా నిలబడాలి. ఏ మాత్రం వెనకంజ వేయకూడదు. సెప్టెంబర్ ముప్పై కన్యా రాశి వారికి ఈరోజు ఉదయం మీ మనసులో ఏదో ఒక తెలియని చిన్న ఆందోళన కలగవచ్చు. మీలోని తెలివి, విశ్లేషణ స్వభావం కారణంగా ఏదైనా పెద్ద మార్పు రాబోతుందంటే ఇలాంటి భావనలు సహజం. ఈ భావాలను బలహీనతగా భావించకండి. అది మీ శుభకాలానికి సంకేతం. మీ అంతర్గత శక్తి మీకు ఏదో మంచి జరగబోతుందని చెబుతుంది. మీ సహోద్యోగులు లేదా అధికారులు మీ నిబద్ధతను గుర్తించి మీకు గౌరవం ఇస్తారు. మీరు చేసిన పనులు గుర్తించి వెనక్కి తిరిగి చూడకండి. వ్యాపారస్తులకు, వ్యాపారులకు ఒక పెద్ద ఆఫర్ లేదా కొత్త భాగస్వామ్యం వైపు తొలి అడుగు పడుతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ సాహసం ఈరోజు మీకు అదృష్టాన్ని తెస్తుంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. మీ ప్రతిభకు పదును పెట్టండి. కన్యా రాశి వారు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆర్థిక విషయాల్లో మాత్రం తొందరపాటు వద్దు. ఒక నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదంటే వచ్చిన అదృష్టం చిన్న పొరపాటుతో జారిపోవచ్చు. మాట మీద అదుపు కోల్పోకండి. మీరు మాట్లాడే ప్రతి మాట మీ గౌరవాన్ని పెంచేలా ఉండాలి. మీకు కలిసొచ్చే మార్గం, పరిహారం: ఉదయం సూర్యునికి నీరు సమర్పించి ఓం ఆదిత్యాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రం మీలోని భయాన్ని, ఆందోళనను దూరం చేసి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. అలాగే మీ శక్తి కొలది ఒక పేదవారికి ఆహారం అందించండి. అక్టోబర్ ఒకటి హృదయపూర్వక అనుబంధం. కన్యా రాశి వారికి ఈరోజు పూర్తిగా మీ బంధాలు, అనుబంధాలు బలపడే రోజు అని చెప్పుకోవచ్చు. మీ ఆత్మీయులు మీకు ఇచ్చే అండ అదృష్టం కంటే గొప్పది. మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ మీకు ప్రేమించేవారు ఉన్నారు.
కుటుంబం ప్రేమ చాలా కాలంగా మనసులో ఉన్న అపార్థాలు, చిరాకులు తొలగిపోతాయి. ప్రేమ బంధంలో మధురమైన జ్ఞాపకాలు, జీవిత భాగస్వామితో మరింత సన్నిహితం ఏర్పడుతుంది. మీ ఆత్మీయులు మీకోసం నిలబడతారు. వారిని గౌరవించండి. మనసులో మాట చెప్పండి. ఉద్యోగస్తులకు ఈరోజు మీరు కొత్త ముఖ్యమైన బాధ్యతలు తీసుకునే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. మొదట భారం అనిపించిన వాటిని విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా మీ గౌరవం మరింత పెరుగుతుంది. మీరు నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉండండి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు కన్యా రాశి వారు మీ మనసులోని మాట మీకు శత్రువు కావచ్చు. ఈరోజు కోపం అనేది మీ అదృష్టాన్ని అడ్డుకునే అతిపెద్ద అడ్డంకి. ఒక చిన్న మాట పెద్ద సమస్యగా మారకముందే మౌనం పాటించండి. ఎదుటి వారిని తప్పుగా అర్థం చేసుకోకండి. వారికి సమయం ఇవ్వండి. మీకు కలిసొచ్చే మార్గం పరిహారం. ఈరోజు వీలైనంత వరకు లేత ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించండి. సాయంత్రం గణపతి ఆలయంలో దీపం వెలిగించండి. మీ చిన్న ప్రార్థన కూడా ఈరోజు మీకు బాగా కలిసొస్తుంది. అక్టోబర్ రెండు సహనం అనే నిజమైన బలం. కన్యా రాశి వారికి ఈరోజు కొంచెం కఠినంగా ఉండవచ్చు. మీరు అనుకున్న పనులు అనుకోని అడ్డంకులతో ఆలస్యం కావచ్చు. ఇది మీకు దేవుడు పెట్టిన పరీక్షగా భావించండి. మీరు పారిపోవడానికి కాదు, మీ సహనాన్ని నిరూపించుకోవడానికి ఈరోజు వచ్చింది. సవాళ్లు వ్యాపారంలో నమ్మకస్తులు కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఉద్యోగంలో ఒత్తిడి పెరగవచ్చు. మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు ప్రతికూలంగా మారవచ్చు. మీ హృదయం కొంచెం భారంగా అనిపించవచ్చు. గుర్తుంచుకోండి, ఈ పరిస్థితి శాశ్వతం కాదు. మీరు పిరికితనాన్ని వదిలి స్థిరంగా నిలబడండి. ఈ రోజు పడే ప్రతి కష్టం, మీకు నేర్చుకునే ప్రతి పాఠం రేపటి అద్భుతమైన విజయానికి పునాది మాత్రమే. మీరు ఈ ఒత్తిడిని అధిగమిస్తే నక్కతోక తొక్కినట్లే. మీకు కలిసొచ్చే మార్గం పరిహారం. సాయంత్రం దుర్గాదేవికి ఒక తెల్లని పువ్వుతో ప్రార్థన చెయ్యండి. మీ కష్టాలను తొలగించమని, ధైర్యాన్ని ఇవ్వమని వేడుకోండి. ఓం దుర్గాయ నమః మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. రాత్రి పడుకునే ముందు ఈ మాటలు మీ మనసులో గట్టిగా చెప్పుకోండి. ప్రతి కష్టం నా భవిష్యత్ విజయానికి మెట్టే. నేను ఈ పరీక్షను దాటుతాను అని మనసులో బాగా గట్టిగా అనుకోండి. అక్టోబర్ మూడు కన్యా రాశి వారికి మీ సహనం, మీ ఆత్మవిశ్వాసం ఫలించే రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీ జీవితంలో అత్యంత శుభదాయకమైన రోజుగా నిలుస్తుంది. ఇది నిజంగా మీకు బాగా కలిసొస్తుంది. శుభవార్తలు, ఉద్యోగులకు ప్రమోషన్ లేదా ఊహించని గౌరవం లభించే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. వ్యాపారులకు ఈరోజు భారీ కొత్త కాంట్రాక్టులు, లాభాలు మీ ఇంటి తలుపు తడతాయి. విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలతో విజయం సాధిస్తారు. కన్యా రాశి వారికి ప్రేమ జీవితంలో మధురమైన జ్ఞాపకాలు, ఒక ముఖ్యమైన శుభవార్త మీ మనసును నింపుతాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కిందని మీ హృదయం సంతోషంతో నిండిపోతుంది.
మీకు కలిసొచ్చే మార్గం పరిహారం: ఉదయం శివాలయంలోకి వెళ్ళి ఒక బెల్లం ముక్క, ఒక గుప్పెడు నువ్వులను సమర్పించండి. అలాగే ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఒక చిన్న దానం, ఒక గుప్పెడు అన్నం లేదా ఒక రూపాయి నాణ్యం ఎవరికైనా ఇవ్వండి. ఈ పరిహారాలతో ఈరోజు మీ జీవితం అద్భుతమైన శుభవార్త రావడం ఖాయం. కన్యరాశి వారు ఒక్కసారి మీ గత కష్టాలను గుర్తు చేసుకోండి. మీరు ఎప్పుడైనా నాకు అదృష్టం లేదు, నాకెప్పుడు కలిసి రాదు అని అనుకున్నారా? ఈ నాలుగు రోజులు ఆ మాటలను పూర్తిగా మార్చేస్తాయి. గుర్తుంచుకోండి, మీరు చాలా బలవంతులు. ఈ లోకంలో ప్రతి చిన్న విషయాన్ని విశ్లేషించగలిగే శక్తి మీది. కానీ ఆ విశ్లేషణ కొన్నిసార్లు మిమ్మల్ని అధికంగా ఆలోచించేలా చేసి మీ హృదయాన్ని భారంగా చేస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు అధికంగా ఆలోచించటం కాదు, ధైర్యంగా ముందడుగు వేయటం నేర్చుకోవాలి. మీరు ఏమాత్రం పిరికితనాన్ని చూపకండి. ఎందుకంటే మీ రాశికి ఉన్నంత కష్టపడే తత్వం, నిబద్ధత వేరే ఏ రాశికి లేదు. ఆ శక్తిని నమ్మండి. సెప్టెంబర్ ముప్పై తేదీన ఆందోళన కలిగినప్పుడు మీ మనసుకు చెప్పుకోండి, ఇది మంచి జరగడానికి ముందు వచ్చే చిన్న సంకేతం మాత్రమే. నేను సిద్ధంగా ఉన్నాను. అక్టోబర్ ఒకటిన కోపం వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చి చెప్పండి, నా ఆత్మీయులు ప్రేమ నాకు ముఖ్యం. నేను వారితో మాట్లాడే మాట ముఖ్యం. నేను నా బంధాలను కాపాడుకుంటాను. అక్టోబర్ రెండున అడ్డంకులు ఎదురైనప్పుడు చెప్పండి, ఇది కేవలం ఒక పరీక్ష. నేను ఈ సవాళ్లను దాటుతాను. రేపు నా అద్భుతమైన అదృష్టం నా కోసం ఎదురు చూస్తుంది. అక్టోబర్ మూడవ తారీఖున విజయం దక్కినప్పుడు గర్వంగా చెప్పండి, నేను కష్టపడ్డాను, నేను నమ్మాను, ఇప్పుడు నాకు నక్కతోక తొక్కినట్టే. నాకు అంతా బాగా కలిసొస్తుంది. మీ హృదయం ఎంతో సున్నితమైనది. మీరు ప్రపంచానికి సేవ చేయాలని, ప్రతి పనిని సంపూర్ణంగా చేయాలని కోరుకుంటారు. ఈ నాలుగు రోజుల్లో మీలోని ఒక గొప్ప లక్షణం మీకు అద్భుతమైన ఫలితాలను తెస్తుంది. మీ విజయానికి ఈ మంత్రాలు గుర్తుంచుకోండి. ఒక చిన్న ప్రార్థన: ప్రతిరోజు పడుకునే ముందు నిద్ర లేచి తర్వాత ఒక నిమిషం దేవుణ్ణి గుర్తుంచుకోండి. ఒక చిన్న దానం, మీ శక్తి కొలది ఇతరులకు సహాయం చేయండి. అది డబ్బు కావచ్చు లేదా ఒక చిరునవ్వు కావచ్చు. మీ జీవితంలో ఎన్ని పరీక్షలు వచ్చినా మీరు నిలబడతారు. ఎందుకంటే అదృష్టం మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. మీ కష్టానికి, మీ మంచి మనసుకు దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. కన్యా రాశి వారు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు ఈ నాలుగు రోజులను ధైర్యంగా స్వాగతించండి. ఈసారి మీ జీవితం కొత్త దిశలోకి నడవబోతుంది. మీకు మంచి జరగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ జాతకం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ కన్యా రాశి స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.